Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చరిత్రలో ఇలా ఎప్పుడూ జరగలేదు. ఉద్యోగులు అంశం పైన కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యారు. ఎందుకు సీరియస్ అయ్యారు, ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉద్యోగుల విషయంలో చంద్రబాబు నాయుడు గారు పిల్లి మొగ్గలు వేస్తున్నారని కూడా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. తాజాగా ఆయన మీడియా సమావేశంలో ప్రసంగించారు. సీఎం సీట్లో చంద్రబాబు వచ్చి పద్దెనిమిది నెలలు అయిందని కూడా గుర్తు చేశారు. పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలు ఉన్నాయని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పటి వరకు కూడా ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు. ఉద్యోగులు రోడ్డు ఎక్కితే ఒకటేస్తా అన్నాడు, కానీ ఇవ్వలేదు. మళ్ళీ నవంబర్ అంటున్నారు అని కూడా విమర్శించారు. డిఏ అరియర్స్ కూడా రిటైర్డ్ అయ్యాక ఇస్తామన్నారు. చరిత్రలో ఇలా ఎప్పుడు కూడా జరగలేదని, కోవిడ్ లాంటి కష్ట సమయంలో కూడా పది అంటే పది ఇవ్వాల్సి ఉన్నా కూడా పదకొండు డిఏలు ఇచ్చామని కూడా గుర్తు చేశారు. ఉద్యోగుల విషయంలో ఎప్పుడు వెనకబడు అంటే వెనకడుగు వేయలేదని కూడా చెప్పుకొచ్చారు. అప్పుడు ప్రతి ఉద్యోగి తిట్టడం మొదలుపెట్టారని కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. వాళ్ళు తిట్టడం మొదలు పెట్టడం సరిచేసామని కూడా చెప్పుకొచ్చారు. కానీ ఇంకా కొత్తది ఇవ్వలేదని విమర్శిస్తున్నారు విమర్శించారు. అలాగే పోలీసులకు సరెండర్ లీవ్స్ సొమ్ము కూడా ఇవ్వకుండా పండగ చేసుకో అంటున్న చంద్రబాబు అనేసి కూడా చెప్పుకొచ్చారు. ఎన్నికల సమయంలో అరచేతిలో వైకుంఠం చూపారన్నారు. ఉద్యోగుల గౌరవాన్ని పెంచుతున్నాం అనేసి చెప్పుకొచ్చారు. వారిని నిలువున మోసం చేశారని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెల్లడించారు. ఎన్నికల ముందు ఓపీఎస్ అని నమ్మబలికారు. ఇప్పుడు జీపీఎస్ లేదు, ఓపీఎస్ లేదు, వాళ్ళను త్రిశంకు స్వర్గంలో పెట్టారని కూడా ఆరోపిస్తున్నారు. తాము తెచ్చినటువంటి జీపీఎస్ను అనేక రాష్ట్రాలు ఫాలో అవుతున్నాయని, అలాగే పీఆర్సీ లేదు, ఐఆర్ లేదనేది కూడా తాము వేసినటువంటి పీఆర్సీ చైర్మన్ కూడా రద్దు చేశారు. అలాగే కొత్త వాళ్ళను చేయలేదు అంటే వేయలేదని కూడా చెప్పుకొచ్చారు. ఉద్యోగులకు పెరగాల్సినటువంటి జీతాల కుట్ర పూరితంగానే అడ్డుకున్నారని, మొత్తం ముప్పై ఒక వేల కోట్ల బకాయిలు వీటి గురించి మాట్లాడారు. ఒకటవ తారీఖు జీతం లేదు, ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. కోవిడ్ సమయంలో కూడా మేము ఉద్యోగులకు ఇబ్బంది పెట్టలేదు. మా పరిస్థితుల్లో చంద్రబాబు ఉంటే జీతాలకు కూడా విపత్తుకు కాంట్రిబ్యూట్ చేయమని చెప్పేవాళ్ళు. అధికారంలోకి రాగానే వాలంటీర్లకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామన్నారు. కుట్రపూరితంగా రోడ్డున పడేశారు. మేము అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చాం. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై రెండు వేల ఆర్టీసీ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేశాం. కాంట్రాక్ట్ ఉద్యోగులకు టైం స్కేలు ఇచ్చి జీతాలు ఇచ్చాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం అప్స్కాన్ తెచ్చాం. మా ప్రభుత్వ హయాంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వారికి పదకొండు అంటే పదకొండు వందల కోట్ల నుంచి కూడా మూడు వేల మూడు వందల కోట్లకు పెంచాం. ఇప్పుడు మొత్తం కొత్త స్టోరీలు చెప్తున్న చంద్రబాబు అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఆర్టీసీ ఉద్యోగులపైన ప్రస్తుతం చంద్రబాబు కన్నుపడింది. ఎప్పుడూ చూడని పరిస్థితులు ఇవాళ చూస్తున్నాం అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానించడం జరిగింది. అయితే దీని వెనక ఎంత వాస్తవం ఉంది ఏమనేది కూడా అటు అధికార ప్రతిపక్షాల మధ్య కాదు, ప్రజలకు కూడా చాలా వరకు తెలిసే ఉంటుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా ఇన్ టైంలో జీతాలు ఇస్తున్నారా లేదా, ఏవైతే హామీలు ఇచ్చినారో జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకి బాగుందా, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకు బాగుందా అనే దానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు కూడా మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ETV FOCUS ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.